పెన్షన్ లాంటివి, కౌలు రైతు కూడా పదిహేను వేలు ఇస్తానంటివి. ఇన్ని రకాల అలివిగాని హామీలు ఇచ్చి అక్కడ రేవంత్ రెడ్డి జుట్లకెళ్ళి అలా కడియం శ్రీహరి వెళ్ళిండు. నువ్వేం తక్కువనంటే నేను నీ గురువు అన్న అని ఇద్దరు ఒక్కడే బల్లే చదువుకున్నారట. ఒకసారి చెప్తా ఉండే కడియం శ్రీహరి మేము ఇద్దరం ఒక్కడే బల్లే చదువుకున్నాం. అందుకనే ఆయనకి ఏ లక్షణాలు ఇక్కడ కూడా గోబెల్స్ ప్రచారం చేసి ఈరోజు మసిబూసి మారడికాయ చేయాలని వస్తుండో తస్మా జాగ్రత్త. కానీ ఆయన నిజ స్వరూపం ఇంటింటికి తెలిసిపోయింది. కడియం శ్రీహరి నిజ స్వరూపం ఇంటికి తెలిసి తెలిసిపోయింది. తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి నువ్వు ఎన్ని కొంగ జపం చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కడియం శ్రీహరి. ఇప్పటికైనా ఓకే, నువ్వు ఏ పని మీద వచ్చినా ఆ పని చేసుకో, మేము అడ్డుపడం. కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ ప్రభుత్వం కానీ కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ హరీష్ రావుని కానీ లేదా కవితక్కను కానీ లేదా మా బీఆర్ఎస్ శ్రేణుల మీద కనుక మాట్లాడితే నీకు బడిత పూజ చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నిన్ను గెలిపించిన నీ బీఆర్ఎస్ శ్రేణులు నిన్ను ఊర్లలోకి రాకుండా తరిమి కొడతారు. ఇక రాబోయే రోజులు దగ్గర పడ్డా బిడ్డ, నువ్వు మా ఓట్లతో గెలిచినావు, నువ్వు రాజీనామా చేస్తానా మా ఊరికి రా గెలువు, అప్పుడు మేము మళ్ళా మాట కూడా మాట్లాడము నీ గురించి. కానీ మాట్లాడే హక్కు మాకే ఉంది, తిట్టే హక్కు మనకే ఉన్నది, నిలదీసే హక్కు మనకే ఉన్నది, నిగ్గు తేల్చాల్సిన మనం ఉంది. ఇదంతా ఊర్లలో రాకుండా ఎంటాడతాం, వేటాడతాం, నిన్ను ఎక్కడ కూడా నిల్వనీయమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఘన్పూర్లో ముఖ్యంగా ఏవైతే ఎనిమిది వందల కోట్ల పనులు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు. చివరిగా దీని గురించి వివరణ, రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఇదే జఫర్గఢ్ల యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు. ఆగ మేఘాల మీద రేవంత్ని తీసుకొచ్చిండు, ఇక రేపే ఎలక్షన్లు వస్తున్నాయని. రేవంత్ రెడ్డి స్వయంగా అసెంబ్లీ అన్నాడు. మొత్తము కడియం శ్రీహరి చెప్పుకున్నాడు అన్నట్టు ఏంటంటే, రాజయ్య ప్రజల పక్షాన్ని ఒక్కడే తిరుగుతున్నాడు, నువ్వు వెంటనే రావాలి, లేకపోతే అక్కడ ఆగమైపోయేటట్టుంటుంది అంటే ఆగ మేఘాల మీద వచ్చిండు. ప్రజాపాలన అంటే ఎట్లుండాలి, మొత్తం కిలోమీటర్ దూరం డప్పులు కొట్టాలి, కోలాటం ఆడాలి, ఎగరాలి, దునకాలి, ప్రజలందరూ కూడా మెచ్చుకునేటట్టు ఉండాలి. ఊరు బయట సభ పెడతావు, డయాస్ వెనక హెలికాప్టర్ మీద దిగుతావు, ముందుకు వస్తావు, మాట్లాడతావు, అన్ని అన్ని శిలాపలకాలు పెట్టి వర్చువల్గా బటన్ వచ్చి ఓపెన్ చేసినానికి పోతావు. మరి ఇప్పుడు రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు మొదలైనాయా? టెండర్ అయిందా? తట్టమట్టి తీసిల్లా? ఎప్పుడు తీస్తారు? ఆ పద్దెనిమిది నెలలు అన్నావు, పద్దె పద్దెనిమిది నెలలు అన్నావు, పద్దెనిమిది నెలల వరకు నువ్వు చేయకపోతే వెంటాడతాం, వేటాడతాం, నిలదీస్తాం. అవసరమైతే నేను గద్దె దించే వరకు కూడా రేవంత్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని హెచ్చరిస్తాను. అదేవిధంగా మూడు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇంటూ ఐదు లక్షలు వేసేసిండు అప్పుడే లెక్కదానికి. మూడు వేల ఐదు వందల ఇళ్లకు ఐదు ఐదు లక్షలు లెక్కేసి అది ఎనిమిది వందలే కలిపేసిండు. అది అయిపోయింది. తర్వాత నూట నాలుగు కోట్ల రూపాయలతోటి కేటీఆర్ గారు వచ్చి అక్కడ శంకుస్థాపన చేసిండు. మనం అందరం కూడా పోయినాం షోడశపల్లి క్రాస్ రోడ్ దగ్గర. ఆ పనులు ఒక లిఫ్ట్ ఆల్రెడీ మొన్న ధర్మసాగర్ వేలేరు చెరువు కూడా నిండింది. కుంద మన ముప్పారం నారాయణగిరి నీళ్ళు కూడా పోయినాయి. మిగతా పనులకు తగుదనమ్మని పోయి ఆడ ప్రొక్యులేర్ ఉంటే ఆడ పోయి నిలబడి ఒక ఫోటో దిగిండు, నేను కూడా దీంట్లో ఉన్నా అని చెప్పేసి ఆ నూట నాలుగు కోట్లు నిన్న వేసిండు. దాదాపు నూట డెబ్బై మూడు కోట్లతోటి ప్రపోజల్లో ఉన్న లైనింగ్ ఆర్ఎస్ మే ఆర్ఎస్ మెయిన్ కెనాల్ నవాపేటకు పోయేదానికి కెనాల్ కోసం లైనింగ్ వేయడం కోసం అది ఇంతమటుకు తట్ట మట్టి తీసే పరిస్థితి లేదు.